హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? లాంగ్ వీడియో పెట్టి చాలా డేస్ అయిపోయిందండి. నిజంగా నాకే ఏదోలా అనిపిస్తుంది అనమాట, పెట్టాలి పెట్టాలి అనేసి. ఇంక ఇవాళ అయితే ఫిక్స్ అయ్యాను పెట్టేద్దాం అనేసి. అదేంటో నా ఫోన్లో నేను అప్లోడ్ చేసిన టూ డేస్కి అయితే అది యూట్యూబ్ అవుతుందన్నమాట. నెట్ అంతా సరిపోవట్లేదండి. ఇంకా అయితే మా పిల్లలకి ఇష్టమైన పప్పు ములమాకు అయితే అమ్మ వండిందన్నమాట. తెలపిండేసి టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకు కూడా చాలా ఇష్టం అండి. ఇక్కడికి వచ్చాను అనుకో ములమాకు కంపల్సరీ వండిపించుకుంటాను. ఇంకా పప్పు సాంబార్ అయితే చారు అయితే కాస్తుందన్నమాట. ఈరోజు పన్నెండు అయితే బయటికి వెళ్ళామండి. అక్కడి నుంచి అయితే ఇంటికి వస్తాము. ఇంకా ఇది అయిపోయాక అయితే మేము సందాల ఊరైతే వెళ్తాము, అది కూడా చూపిస్తాను. నిజంగా నాకు ఈ మన కోనసీమ అంటేనే చెట్లు పొలాలు ఇలాగే ఉంటుంది కదండి. నాకు చాలా ఇష్టం అండి ఇలాగైతేనే. ఇప్పుడైతే Mumbai lo ఉంటున్నాను కానీ నాకైతే ఊర్లో ఉండటం అంటే మహా ఇష్టమండి. ఇంకా ఎందుకంటే ఇక్కడ మనకి నేచురల్గా ఉంటుంది, ఎటువంటి పొల్యూషన్ అయితే ఉండదండి. నాకు నచ్చుతుంది అనమాట. అంటే పుట్టినూరు ఎవరికి నచ్చదండి, ఎవరి ఊరంటే వాళ్ళ గొప్ప కదా. అలాగే నా నేను పుట్టిన ఊరు అయితే నాకు అంత గొప్ప మాట, నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడైతే మేము బయటకైతే అయితే వెళ్ళామన్నమాట పాలకొల్లు మీద. ఇదైతే పాలకొల్లు నుంచి నరసాపురం వెళ్ళే దారిలో అయితే కనిపిస్తుందండి. ఇది స్వర్ణాంధ్ర కాలేజ్ అన్నమాట. ఇది ఇక్కడైతే మా మనీ కూడా ఇక్కడే చదివాడు. ఇది సీతారాంపురాన్ని ఒక కాలేజ్ ఉంటుంది స్వర్ణాంధ్ర, అలాంటిది అన్నమాట. ఇంకైతే మేము ఊరు వెళ్తున్నామని చెప్పాం కదండి. ఇక్కడ మేము ఇప్పుడైతే గోదావరి ఒడ్డున అయితే కూర్చున్నాము. అక్కడ ఇంకా పంటి అవతల పక్కన ఉందన్నమాట. వస్తాక టైం పడుతుందని ఈ రూపు అయితే చెరుకు రసం కొనుక్కుని అక్కడ అర లీటర్ది అక్కడే తాగేసామాట. ఎందుకంటే లీటర్ కొనుక్కుందాం కానీ చెరుకు రసం తీసిన వెంటనే తాగాలండి, లేకపోతే దాని కలర్ అయితే చేంజ్ అయిపోతుంది కదా, అందుకనేసి మాట. మా శృతి, మా అన్ను, మా అమ్మ ఇంకా ముగ్గురు తాగాం. ఎందుకంటే డ్రింక్ అయితే నాకు అస్సలు నచ్చదండి. అమ్మాయిలు అయితే డ్రింక్కు బాగా ఎడిట్ అయిపోయారు కానీ నాకు డ్రింక్ ఇచ్చుకుంటూ నచ్చదన్నమాట. నేనైతే ఇలాగా చెరుకు రసం ఇలాంటి వీటికి ఎక్కువ ఇష్టపడతాను. ఇంకా పంట అయితే వచ్చేస్తుందండి. నిజంగా ఎంత మిస్ అవుతున్నానో. మనం ఎప్పుడైనా సరే మన ఊరు నుంచి దూరంగా వెళ్ళినప్పుడే తెలుస్తుందండి మన ఊరు వాల్యూ. నిజంగా చాలా ఫీల్ అవుతూ ఉంటాను. ఎందుకంటే నేను ఇంత దూరం వెళ్తానని ఎప్పుడూ అనుకోలేదు. నాకు ఇక ఇక్కడ పెరిగాను కాబట్టి ఇక్కడదే అలవాటు అయ్యి నాకు ఇలాగే ఉండాలనిపిస్తుంది. ఇంకొచ్చాకైతే కంపల్సరీ మేము గోదావరి దాటకుండా అయితే ఉండమాట. అట్లా పుట్టిల్లు ఈ ఊరు, అత్తూరు ఆ ఊరు అన్నమాట. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, మా పెద్దమ్మ వాళ్ళు అందరూ అటైపోయి ఇంకా కంపల్ మా అమ్మళ్ళు అయితే ప్రతి నెల నెలకు రెండు మూడు సార్లు అయితే తిరుగుతుంది ఏదో పని మీద, ఏదో ఫంక్షన్ అనో లేకపోతే ఇంకోటి ఏదోనో తిరుగుతూ ఉంటుంది అన్నమాట.
మేమైతే ఇంక వచ్చినప్పుడు అయితే వచ్చి అందరింటికి వెళ్తామండి. ఎందుకంటే మన వాళ్ళని చాలా మిస్ అవుతూ ఉంటాం కదా. ఇంకా వెళ్ళి అయితే కంపల్సరీ కలుస్తాను. ఎందుకంటే మధ్యలో ఎటువంటి ఫంక్షన్లు అయినా నేను రావటానికైతే అస్సలు కుదరదు పిల్లలతోటి. అందుకనేసి మాట వచ్చినప్పుడు మట్టుకి అందరింటికి అయితే వెళ్తాను కంపల్సరీ. ఇంకా గోదావరి ప్రయాణం అయితే చక్కగా ఎంత బాగుంటుందండి నిజంగా. మేమైతే ప్రతి ఎప్పుడు గోదావరి ప్రయాణం చేసినా సరే గోదావరిలో కాయిన్స్ అయితే వేయటం మాకు చిన్నప్పటి నుంచి అలవాటండి. ఇంక మా పిల్లలకు కూడా అదే చెప్పాను అన్నమాట, వాళ్ళు కూడా వేసారండి. ఇప్పుడు వెళ్తున్నామైతే మా పెద్దమ్మ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట, అది కూడా చూపిస్తాను. మా పెద్దమ్మ అయితే లేదు కానీ మా అక్క కుమారక్క ఇంటికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఫస్ట్ మా అమ్మమ్మ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాం కానీ వాళ్ళు ఈరోజు ఎక్కడికో బయటికి వెళ్తున్నారు అనేసి తెలిసిందన్నమాట. అందుకనేసి వీళ్ళ ఇంటికి వెళ్ళి అలాగ వెళ్దామని ప్లాన్ అయితే చేసుకున్నామండి. మా చిన్నప్పుడు అయితే ఒకటే పంట ఉండేదండి, ఇప్పుడైతే రెండు వేసారన్నమాట. ఒకటేమో ఇటు నుంచి వెళ్తే ఒకటేమో అటు నుంచి వస్తుంది అనమాట, అలా అన్నమాట. ఇదివరకు ఎప్పటి నుంచో చెప్తారు ఇక్కడ నుంచి ఆ టైపుకి బ్రిడ్జ్ వేస్తారని, ఎప్పుడు వేస్తారో తెలియదు కానీ మేము మా పిల్లలు కూడా పెద్దలు అయిపోతారేమో ఆ బ్రిడ్జ్ వేసినప్పటికైతేని. వాతావరణం చూడండి ఎంత బాగుంది. గోదావరమ్మ చల్లగా చూడమ్మా అందరినీ. నేనైతే అలాగే దండం పెట్టుకుంటాను. ఇంకా గోదావరిని చూస్తుంటే ఎంత ముచ్చటేస్తుందో కదండి. ఇంకా గోదావరి ఒడ్డున పుట్టినోళ్ళు నిజంగా చాలా పుణ్యం చేసుకున్నారండి నిజంగా. మంచిగా ఉంటుందండి ఫీల్ అది, నాకైతే నచ్చుతుంది. ఇది నరసాపురం నుంచి సగినాడపల్లి వెళ్ళే దారి అన్నమాట. అటువైపు ఇంకో చిన్న బ్రిడ్జ్ నుంచి కూడా వెళ్తారు కానీ మేమైతే అటు అయితే మాకు చుట్టూ తిరిగి వెళ్ళినట్టు ఉంటుంది అన్నమాట. ఇదైతే కొంచెం షార్ట్ కట్లో ఉంటుంది. చించినాడ నుంచి వెళ్ళాలంటే అటు ఇంకా రాజోలు అలాగ అలా తిరగవలసి వస్తుంది. ఇలాగైతే కొంచెం షార్ట్ కట్ అయితే ఉంటుందండి మాకైతే. మా పిల్లలు అయితే నాకు చా చిన్నమ్మాయి అయితే చాలా అల్లరి చేస్తుందండి. దాన్ని అయితే అలా చేయకు ఇలా చేయకు అని చెప్తానే సరిపోయింది. నిజంగా మనకి అది దూరం అయితేనే దాని వాల్యూ తెలియదు అంటారు కదండి, ఉన్నప్పుడు దాని వాల్యూ తెలియదు, లేనప్పుడే దాని వాల్యూ తెలుస్తుందని. నాకైతే ఇప్పుడు అర్థమవుతుందండి మన పెద్దోళ్ళు ఆ మాట ఎందుకు అంటారో. నిజంగా ఎందుకో చాలా ఫీల్ అవుతూ ఉంటాను. నాకు ఎందుకో అంత దూరం వెళ్ళటం ఇష్టం ఉండదు, ఇక్కడే ఉంటే బాగా ఇష్టం అట. ఇంకైతే పంట అయితే స్టార్ట్ అయిందండి. అవతల పక్కకైతే వెళ్తున్నాము. ఇది జర్నీ చాలా ఎక్కువసేపు అయితే పట్టదు, టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ కూడా పట్టదు. ఇంకా గమ్మున వెళ్ళిపోవచ్చు. చూసారా, అటేపు కొంచెం వెనక్కి వెళ్తే అటు అంతర్వేది కూడా వెళ్తుందండి. అంతర్వేది ఎందుకంటే మా చిన్నప్పుడు అంతర్వేది వెళ్ళేవాళ్ళు ఇటేపు నుంచి లాంచీలు ఎక్కి వెళ్ళేవారు అన్నమాట. మేము కూడా ఒకసారి రెండు సార్లు అయితే వెళ్ళాము లాంచీలు ఎక్కి.
చాలా బాగుంటుంది. గోదావరి గట్టు మీద ప్రయాణం చేయడం అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ఇదివరకు పడవలు కూడా ఉండేవండి. ఇప్పుడు ఈ మధ్యన అయితే పడవలు తీసేసారు కానీ రెండు బండ్లు పెట్టారు కానీ ఇదివరకు ఒక పంటిని పడవలు అయితే ఉండేవన్నమాట. ఇందులో బస్సులు, బస్సు అంటున్నాను, ఆటోలు, కారులు, ఇంకా బైకులు, సైకిళ్ళు ఇవన్నీ వెళ్తాయన్నమాట. ఇటువైపు నుంచి ఏది వెళ్తుంది కదా, అటువైపు నుంచి అదైతే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. అక్కడ నుంచి అది ఇలా స్టార్ట్ అవగానే ఇది అక్కడ ల్యాండ్ అవుతుంది అలా అన్నమాట. భలే ఉంటుందండి ప్రయాణం అయితేనే. గోదావరి చక్కగా పచ్చగా చాలా ముచ్చటగా అనిపిస్తుందండి నాకైతే. మా పిల్లల చేత కాయిన్స్ కూడా వేయించాను నేను. మన పెద్దవాళ్ళు కాయిన్స్ వేసి ఎందుకు చెప్పారంటే, మనం నదుల్లో వాటరే తాగుతాం కదండి, నదుల్లో వాటర్ కలుషితం అవ్వకుండానంటే ఇది వరకు రాగి కాయిన్లు, ఇత్తడి కాయిన్లు వచ్చాయంట. ఆ రాగి ఇత్తడి నీటిలో వేసినప్పుడు అందులో ఆ వాటర్ అంటే ఆల్కలై మంచి వాటర్ అయిపోతుంది అంటే అందులో ఇంకా ఎటువంటి బ్యాక్టీరియా అట్లా రాకుండా ఉంటుందంట. అందుకోసమని మన పూర్వీకులు నదుల్లో కాయిన్ వేసి అయితే చేశారు. ఇప్పుడైతే మనకి కాయిన్స్ కాదండి, రాగి ఇత్తడి కాయిన్స్ వేయటం మంచిదంట. ఎందుకంటే వాటర్ కలుషితం అవ్వకుండా ఉండటం కోసం మన పెద్దవాళ్ళు ఇవి అయితే పెట్టారన్నమాట. మన పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి దాని వెనకాల ఒక సైన్స్ ఖచ్చితంగా ఉంటుందండి. గుమ్మం ఎదురుగుండా ముగ్గు వేస్తారు కదా, గుమ్మం ఎదురుగుండా ముగ్గు కూడా అది ఇంట్లోకి ఎటువంటి పురుగులు పుట్టలు రాకుండా ముగ్గు కూడా వేస్తారు. అందుకే గుమ్మాలకి పసుపు రాయటం ఇవన్నీ ఒక సైన్స్ అండి. సైన్స్ ఇంకా మన పెద్దవాళ్ళు పూర్వకాలం నుంచి పాటించుకుంటూ వస్తున్నారు. వాళ్ళకి ఆనాడే తెలిసిందండి ఇవి ఇలాగనేసి. ఎటువంటి అప్పుడు ఎక్స్పెరిమెంట్ లేకుండానే ఇప్పుడు మన వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు సెర్చ్ దాని మీదే ఇది చేసి ఆ తర్వాత చెప్తున్నారన్నమాట. మన పూర్వీకులు అయితే ముందే ఎప్పుడో చెప్పేశారు. ప్రతి మూఢనమ్మకం వెనకాల ఒక సైన్స్ అయితే కంపల్సరీ ఉంటుందండి. ఇంకా గోదావరి గట్టున గుళ్ళు మీరు ఎక్కడైనా చూడండి, ఎటువంటి నదులు కానీ సముద్రం పక్కన కానీ ఎక్కువ గుళ్ళు అయితే ఎందుకు కడతారంటే దేవుడు ఇంకా ప్రజలకి ఏమి కాకుండా కాపాడటానికి అంటే. ఇది కూడా నేను ఒక దాంట్లో చూసాను అనమాట. అందుకే మనం నదుల్ని దేవుళ్ళతో కొలుస్తామండి. ఇంకా మా జ మేమైతే ఇప్పుడు వచ్చేసామండి దగ్గరికి. అలాగా ఆ పంట చూసారు అవతల వెళ్తుంది. ఇదైతే నాకు సేమ్ కేరళలో ఎలా చూపిస్తారు ఇలాగా నదుల్లో పంటలు పడవలు వెళ్ళటం అయితే అనేసి. ఇది చూస్తే నాకు సేమ్ కేరళలో కూడా ఇలాగ ఉంటుందేమో అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేనైతే చూడలేదు కానీ అంటారు కదా కేరళలో కేరళలో ఎక్కువ ఇలాంటి జర్నీస్ ఉంటాయనేసి.
కేరళ ఎక్కర్లేదండి, గోదావరి జిల్లాలోకి వచ్చి ఇలాగ ప్రయాణం చేస్తే సేమ్ అలా అలాంటి ఫీలింగ్ అయితే కలుగుతుంది మీకు. మా పిల్లలైతే కాయిన్ వేస్తున్నారండి, చూసారా. మా చిన్నమ్మాయి వేసింది, తర్వాత మా పెద్దమ్మాయి అయితే కొంచెం దూరంగా వేసింది. వాళ్ళకి కూడా చెప్పానండి, ఇలాగ కాయిన్స్ ఇది వరకు ఇలా వేసేవారు రాగి ఇత్తడి, అప్పుడంటే వాటర్ కలుషితం అవ్వకుండా వేస్తారనేసి. ఇంకా అక్కడ దిగాకైతే కొంచెం గోదావరి వాటర్ తీసి మీద చల్లుకుంటాం, మాకు చిన్నప్పటి నుంచి అలవాటండి. గోదావరి ఎప్పుడు వెళ్ళినా సరే ఆ నీళ్ళైతే నెత్తి మీద చల్లుకుంటాము. ఎందుకంటే అదో రకమైన ఎప్పుడూ గోదావరి స్నానాలు కుదరదు కదండి, ఇంకా అందుకనేసి మేము ఆ నీళ్ళు వేసుకుంటే ఇంకా పుణ్యం అనేసి అమ్మ చెప్తుంది అన్నమాట. మాకు చిన్నప్పటి నుంచి అలాగే అలవాటు అయింది, అందుకు అలాగే చేస్తామన్నమాట. మేమైతే ఇక్కడ దిగిపోయామండి. ఇక్కడ నుంచి అయితే బస్సు ఎక్కాలి. బస్సు ఎక్కి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ ఓ ఫోర్ అవుతుందండి, లేట్ అయిపోయింది కొంచెం. ఎందుకంటే పిల్లలతో ప్రయాణం అంటే నిజంగా ఒక టాస్క్ అనే చెప్పాలి. వాళ్ళని రెడీ చేసి అయ్యి ఇయ్యి అంటారు, బుర్ర తినేస్తారండి బాబు. ఇంకో అమ్మ ఇంకా శృతి వెళ్దామని ప్రయత్నించారు, కానీ వాళ్ళైతే కొంచెం అక్కడ నాస కట్టింది జారిపోతారనేసి నేనే ఎదరికెళ్ళి నేనే ఇచ్చి నీళ్ళే నీళ్ళు నీళ్ళు తీసి వాళ్ళ మీద అయితే వేసాను అనమాట. ఇక్కడైతే మేము ఇంకా కాసేపు సిట్టింగ్ అయితే వేసాము. ఇక్కడ బస్ స్టాప్ అయితే ఉన్నదన్నమాట. ఇక్కడైతే కూర్చుని బజ్జీలు బండి ఉన్నది, బజ్జీలు కొనుక్కొని తినేసాం, పకోడీ కొనుక్కొని తినేసాం. ఈ లోపు అయితే బస్సు అయితే వచ్చిందన్నమాట. బజ్జీలు అయితే అస్సలు బాగాలేదు, కానీ పకోడీ అయితే కొంచెం బాగానే ఉన్నాయండి. మేము బస్సులో వెళ్ళే దారిలో అయితే ఇక్కడ అన్న సంతర్పణ అయితే అవుతుందన్నమాట. ఏదో పండగ ఈరోజు, చాలా లైన్ ఉందండి, చూసారు కదా. నిజంగా ఓ పక్కన లేడీస్, ఓ పక్కనేమో జెంట్స్ అన్నమాట. ఇక్కడ ఆ భోజనంలో మామిడికాయ కూడా వేస్తారండి, ఎందుకంటే ఇది సమ్మర్ సీజన్ కదా, ఇంకా మ్యాంగోస్ కూడా వేసారు. నేను చూసాను అనమాట వాళ్ళ ప్లేట్లలోనే. ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. మేము వెళ్ళేది ఇప్పుడైతే గూడపల్లి అన్నమాట. గూడపల్లి నుంచి ఆ తర్వాత చింతలపల్లి అయితే వెళ్తాము. ఇక్కడ నుంచి బస్ మీద వెళ్ళి అక్కడ నుంచి లోపలికి ఉంటుందండి వాళ్ళ ఇల్లు. మనం అక్కడ నుంచి వేరే ఆటో ఎక్కి అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఇంకో బస్సు అయితే ఎక్క దిగిపోయాము. ఇప్పుడైతే ఆటో ఆటో మీద అయితే వెళ్తున్నామన్నమాట. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి వాతావరణం. చా పచ్చని చెట్లు, ప్రతి ఇంటికి ఎంత ప్లేస్ ఉంటుందంటే చాలా ప్లేస్ ఉంటుంది. సిటీస్లో ఇంకా ఊర్లో కూడా ఆఖరికి నర్సాపురం కూడా కొంచెం ప్లేస్లోనే ఇల్లు కట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి పల్లెటూరులో అయితేనండి ఎక్కువ ప్లేస్లో ఇంకా చెట్లు నీడలో హాయిగా సూపర్ ఉంటుంది అన్నమాట. ఇంక ఇలా ఉంటే మనకి ఎటువంటి అంటారు కదా, పొద్దున్నే లేచి ఇలాంటి గ్రాస్ మీద నడిస్తే చాలా మంచిది అంటండి గడ్డ మీద. ఇంకా పల్లెటూరులో ఉండే వాళ్ళకి ఇంకా అలాంటివి ఉండదు, సిటీస్లో వాళ్ళకి అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి గార్డెన్కి వెళ్ళాలనేసి. ఇక్కడైతే ఇల్లే ఒక గార్డెన్ కదండి. ఇంకా ఇది ఇక్కడైతే మల్లెపూల చెట్టుకి చాలా మల్లెపూలు అయితే కాసినాయి అన్నమాట. అవి అయితే కోస్తున్నామండి. వచ్చి రాగానే ఇదే పని చేసాము. అయ్యి నిన్న కోసినవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచిందండి మా కుమారక్క. అవి కలిపి పెద్ద మాల అయితే కట్టేసిందండి అమ్మ అయితేనే. మా చిన్నమ్మాయి అయితే చిన్ని పసిడి పిందులు కూడా కోసేస్తుంది. అన్నీ కోయకే బాబు, రేపు పొద్దున్న వెలుస్తాయని చెప్పాను. ఇంకా ఒక్క చెట్టుకి ఇదంటండి మా కుమారక్క చిన్నప్పుడు చెట్టు అంటండి. అంటే ఎట్లేదన్నా థర్టీ ఫైవ్ ఇయర్స్ అయినా ఉంటుందండి చెట్టుకి. అంటే ఆకులు దూసి కొమ్మలు తెంపుతూ ఉంటే అట్లాగ అవి పెరిగి అవి ఇప్పుడైతే ఇలాగైతే రెడీ అయిందండి. నేను నేనైతే షాక్ అయ్యాను, మా చిన్నప్పుడు చెట్టు అని చెప్పింది అన్నమాట మా కుమారక్క. అయ్యో బాబు, ఇన్ని సంవత్సరాల నుంచి చెట్టు ఉందా అనేసి. అది కూడా ఇప్పటికీ పూలు పూయటం చాలా గ్రేట్ కదండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.